హాయ్ అండి అందరికీ, welcome back to Bhavani vlogs. ఈరోజు వచ్చేసి నేను సాంబార్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్ మెథడ్లో అయితే చేసి చూపిస్తాను. రైస్లోకి అయితే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. పెళ్ళిళ్ళ స్టైల్లో ఎలా తయారు చేస్తారో అలా అయితే చేసి చూపిస్తాను. మీ ఇంట్లో పిల్లలు ఉంటే మటుకి తప్పకుండా నచ్చుతుంది. అలా అని పిల్లలకి పెద్దవాళ్ళకని కాదు, ఎవరికైనా సరే తప్పకుండా నచ్చుతుంది. ముందుగా అయితే 1 కప్పు కందిపప్పును తీసుకొని బాగా వాష్ చేసేసుకొని కుక్కర్లో వేసేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేదాకా ఉడకపెట్టేసుకోవాలి. అండ్ ఇంకో వైపు అయితే వెజిటేబుల్స్ అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. క్యారెట్, ఆలుగడ్డ, సోరకాయ, ఆనియన్స్, మిర్చి, టమాటో అండ్ ఇంకోవైపు వంకాయ. నేనైతే ములక్కాయ స్కిప్ చేశాను, మర్చిపోయాను, అందువల్ల మీరు అయితే ములక్కాయ కూడా వేసుకోవచ్చు. అండ్ ఇంకోవైపు చింతపండు కూడా నానబెట్టేసుకున్నాను. 50 గ్రామ్స్ చింతపండుని తీసుకొని బాగా వాష్ చేసేసుకొని నానబెట్టేసుకున్నాను, కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర అండ్ ఆవాలు అండ్ శనగపప్పు వేసి వేయించుకోవాలి. కొద్దిగా వేయించుకున్నాక మనం ఇందులో కరివేపాకు అండ్ ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. మూడింటిని కలిపి వేయించుకున్నాక ఇందులో మంచి ఫ్లేవర్ కోసం వచ్చేసి డైజెస్ట్ అవ్వడానికి కొద్దిగా ఇంగువ అయితే వేసేసుకోవాలి. మంచిగా వేసేసుకొని బాగా కలిపేసుకున్నాక ఇందులో ఆనియన్స్, మిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇందులోనే క్యారెట్ ముక్కలు అండ్ పొటాటోస్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఇవి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి క్యారెట్ అండ్ పొటాటోస్ ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. అందువల్ల ముందు ఇవి వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక మనం తర్వాత టమాటా ముక్కలు అండ్ సొరకాయ ముక్కలు, వంకాయ ముక్కలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవన్నిటినైతే మనం నిలువుగా అయితేనే కట్ చేసుకోవాలి. మనం సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే అవి ఇందులోనే ఉడికిపోతాయి. సాంబార్ మనం మళ్ళీ రసం చేసుకునేటప్పుడు ఇప్పుడు ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పటికి అవి మెత్తగా అయిపోయి గుజ్జు గుజ్జు అయిపోతాయి. సాంబార్ అంత టేస్ట్ అనేది ఉండదు కాబట్టి ముందుగా అయితే అవి ఉడికించుకున్నాక తర్వాత ఇవి వేసుకోవాలి. సొరకాయ, టమాటా, వంకాయ వేసుకొని మీకు ఇష్టం ఉంటే ములక్కాయ వేసుకోవచ్చు, నేనైతే స్కిప్ చేశాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకున్నాక మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం ముందు సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ముక్కకి మొత్తం సాల్ట్ పట్టేస్తాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ రుచికి కరెక్ట్గా ఉండాలంటే మట్టుకి సాల్ట్ మనం కరెక్ట్గా మెజర్మెంట్లో వేసుకోవాలి. కొంచెం ఎక్కువైనా టేస్ట్ పోతుంది, కొంచెం తక్కువైనా టేస్ట్ తగ్గిపోతుంది. కాబట్టి కరెక్ట్గా సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఇలా కలిపేసుకున్నాక మనం కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఈ ఆనియన్స్, మిర్చి, పొటాటోస్ అండ్ క్యారెట్స్ ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ కూడా చూడాలి. అండ్ తర్వాత ఇవన్నీ మగ్గిపోయినాక మనం ఇందులో చిటికెడు పసుపు అండ్ కారం వేసుకొని బాగా ఉడికించుకోవాలి. మనం 80% అయితే ఉడికించుకోవాలి. ముక్కలు అనేవి మరీ మెత్తగా అయితే అవ్వకూడదు కాబట్టి ఒక 80% అయితే బాగా ఉడికిపోవాలి. తర్వాత మనం మిగతా ప్రాసెస్ కూడా చేసేయాలి. ఎందుకంటే వెంటనే ఇవి ఉడికిన తర్వాత మనం వెంటనే చింతపండు పులుసును కూడా పోసేసుకోవాలి. చింతపండు పులుసు పోసుకొని మనం కొద్దిసేపు అలా ఉడికించుకున్నాక ఇందులో వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. సాంబార్కి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం పప్పు 1 కప్ తీసుకున్నాం కాబట్టి మనం ఒక 2.5 కప్స్ వాటర్ తీసుకోవాలి. మరి అలా ఎక్కువైతే మరి పులుపు తక్కువైపోతుంది. కొంచెం పులుపు తక్కువ అయినట్టు అనిపిస్తే మట్టుకి చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు. ఇప్పుడైతే చింతపండు పులుసు కూడా పోసేసుకుంటున్నాము. దీని తర్వాత ఏమంటే 2 కప్స్ వాటర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ముక్క మునిగేదాకా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటే మనకి ఉప్పు సరిపోకపోతే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు అని అలా టేస్ట్ చేసుకోవాలి. అండ్ ఇందులో మనం ఎంటీఆర్ సాంబార్ మసాలా యూస్ చేస్తే సాంబార్ అనేది పప్పు వేయకముందే సాంబార్ టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మసలు పెట్టుకోవాలి. మసలు పెట్టుకున్నాక మనం ఇందులో ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న పప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. కొద్దిసేపు మలిసాక మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా ఒకసారి కలిపేసుకొని మనం కలిపేసుకొని దించేసుకోవడమే. అండ్ లాస్ట్కి ఒక చిన్న టిప్ అయితే చెప్పడం మర్చిపోయాను. ఇందులో లాస్ట్కి ఒక 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకుంటే టేస్ట్ అయితే మట్టుకి మనం hotel style, function style sambar ఎలా వస్తుందో అలానే వస్తుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. లాస్ట్కి కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి, అంతే. ఎంతో టేస్టీ అయిన సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మీరైతే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. వేడి వేడి ఎంతో టేస్టీ అయిన వేడి వేడి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇది చపాతీలలోకైనా, ఇడ్లీలోకైనా, రైస్లోకైనా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.